Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. So ఈ మధ్యకాలంలో డిఎస్సి, మెగా డిఎస్సి రాసినటువంటి అభ్యర్థులు ఉన్నారు. సో కొంతమందికి, చాలామంది అభ్యర్థులకు అర్థమైంది ఏంటంటే టెట్లో తక్కువ స్కోర్ ఉంది, దీంతో మేము 1-2 మార్కులు 3 మార్కులతోనూ దగ్గర దగ్గరకు వచ్చి టెట్లో మంచి స్కోర్ వస్తే బాగుండును అని చాలామంది అభ్యర్థులు అయితే కనుక ఆవేదనతో ఉన్నారు. సో దయచేసి మీ అందరికి కూడా మీరు ఎవరైతే డిఎస్సి రాసి గతంలో టెట్లు రాసినటువంటి వాళ్ళు ఉన్నారో, స్కోర్లు మంచి స్కోర్లు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారో, అలాగే ఇప్పుడు ఈ స్కోర్లోనూ మంచి స్కోర్ సాధించాలని ఉవ్విళ్ళూరుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మీరు జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ ఇక దృష్టిని కేంద్రీకరించి చక్కగా చదవడానికి ప్లాన్ చేసుకోండి. నేను అలాగే కొత్తగా TET బ్యాచ్ ఒకటి స్టార్ట్ చేస్తాను. TET, DSC, C TET, అలాగే మనకి సెంట్రల్లో కేవీఎస్ కానీ ఎన్విఎస్ కానీ ఇలా అన్ని రకాలుగా ఇచ్చిన ప్రతిదానికి. ఇవి కాకుండా మీకు జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటి, అలాగే లైబ్రరీ నోటిఫికేషన్, లైబ్రరీ జాబ్స్ నేను సాధించాలి సార్ అన్నటువంటి వాళ్ళు, మీ అందరికీ కామన్గా ఈ పోటీ పరీక్షలకు సంబంధించి జనరల్ స్టడీస్ అనే సబ్జెక్టు మెయిన్ అండి. మిగతా కోర్ సబ్జెక్టు అంటే మన సబ్జెక్ట్ని కోర్ సబ్జెక్ట్ అంటారు. కోర్ సబ్జెక్ట్ ఉంటుంది, జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ ఉంటుంది. ఈ రెండు కూడా కంబైన్గా చేసుకుని నువ్వు జాగ్రత్తగా ప్రిపేర్ అయితే కనుక ఖచ్చితంగా జాబ్ వస్తుంది, లేకపోతే చాలా కష్టం. కాబట్టి సార్ మరి ఈ TET నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, ఒకవేళ డిఎస్సి మళ్ళీ ఉంటుందా ఉండదా అంటే డిఎస్సి ఉంటుంది. ఆ డిఎస్సి అనేది ఒక లిమిటెడ్ డిఎస్సి అనేది ఉంటుంది. అది ఎప్పుడు అంటే కానీ త్వరగా నేను చెప్పను, ఓకేనా? కొంచెం టైం పట్టినా కానీ ఇస్తారు. ఈలోపు మరి TET నోటిఫికేషన్ అనేది క్లియర్ చేసేస్తారండి. ఆల్రెడీ మీకు వెబ్సైట్లో కూడా అప్డేట్ అవ్వడం కూడా జరిగింది. చాలామందికి పూర్తిగా తెలియదు. దయచేసి గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్ అంటే ఆగస్టు చివరి నాటికి సెప్టెంబర్లో అయితే కనుక TET నోటిఫికేషన్ సిద్ధంగా ఉందో వెలువడడానికి. కాబట్టి మిత్రులందరూ కూడా మీరు కొంచెం జాగ్రత్త దృష్టిలో పెట్టుకోండి. సార్ నేను ఎలా చదవాలి? ఇక చాలామంది అభ్యర్థులకండి ఇందులో చదవటం చక్కగా చదువుతారు, మనం దాన్ని స్వాగతించాలి, చక్కగా చదువుతారు. కానీ ప్రాక్టీస్ విషయంలోనే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. నేను మీకు ఈ టెట్లో ఏంటంటే 130 to 140 వచ్చేలాగా TET స్కోర్ని బాగా పెంచుకునేటట్టుగా ప్లాన్ చేసుకుని ప్రాక్టీస్లు అనేది పెడుతున్నాను. మనకు ఆల్రెడీ గ్రూప్ ఉంది. ఇది కూడా మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకునండి, ఏదో ఊరికి ఆషమాషిగా కాదు. సార్ నేను మీ గ్రూప్లో జాయిన్ అవుతాను, టెట్కి జాయిన్ అవుతా, డిఎస్సి జాయిన్ అవుతా, లైబ్రరీకి జాయిన్ అవుతా, జనరల్ స్టడీస్ అనే దానికి జాయిన్ అవుతా, అల్టిమేట్గా ఒక గవర్నమెంట్ జాబ్కి జాయిన్ అవుతా, రేపు విడుదలకు కూడా సిద్ధంగా చక్కగా చిన్న చిన్నగా నోటిఫికేషన్లు చాలా ఉన్నాయి.
ప్రజెంట్. సో మీరు సార్ నేను ఆ చిన్న చిన్న నోటిఫికేషన్స్ అయినా కానీ నేను వదిలిపెట్టను సార్, నేను ప్రిపేర్ అవుతాను సార్, నాకు కావాలి సార్, ఖచ్చితంగా అల్టిమేట్గా ఒక గవర్నమెంట్ జాబ్ కావాలి సార్, సాధించాలి సార్ అన్నటువంటి వాళ్ళు ఉంటే కనుక ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. వెంటనే ఈరోజే మీకు చూడండి క్రింద చక్కగాను స్క్రోలింగ్ అవుతుంది, నా వాట్సాప్ నెంబర్ స్క్రోలింగ్ అవుతుంది. సార్ ఎలా జాయిన్ అవ్వాలి అంటే మన బ్యాచ్లోనండి మీరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, నేను మీకు డీటెయిల్స్ పెడతాను. గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు వదిలిపెట్టేది లేదండి. మీకు చక్కగా మెటీరియల్స్ అన్నీ కూడా నేను ఇస్తాను, మెటీరియల్స్ ఇస్తా, ప్రాక్టీస్లు పెడతా, టాపిక్ వైజ్గా పెడతా, సో చదివిస్తాను, మీకున్న ప్రతి డౌట్ని క్లారిఫై చేస్తాను. ఎందుకంటే మంచి అవకాశం, నీకు తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడున్నా కానీ నువ్వు జాయిన్ అవ్వచ్చు, దాంట్లో డౌటే లేదు. నేను చెబుతుంది ఖచ్చితంగా నాకు హార్డ్ వర్క్ చేయాలి, జాబ్ సాధించాలి, హార్డ్ వర్క్ చేయాలి. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి, జాబ్ చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి. నేను హార్డ్ వర్క్ చేస్తా అన్నటువంటి వాళ్ళైతే కనుక మీరు జాయిన్ అవ్వండి. సో ఫీజు కూడా నేను ఫీజు ఏమి తీసుకోవట్లేదండి, ఫీజు ఏమీ కాదు, జస్ట్ గ్రూప్ మెయింటెనెన్స్కి మాత్రమే తీసుకుంటున్నాను అంతే. గ్రూప్ మెయింటెనెన్స్కి టెస్ట్లకు మాత్రమే తీసుకుంటున్నా కానీ 4000 కట్టండి, 3000 కట్టండి, 5000 కట్టండి నేను తీసుకోవట్లే. అది గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు. ఇంత మంచి అవకాశాన్ని నీకు ఇస్తున్నప్పుడు అవకాశాన్ని ఉపయోగించుకుంటావా, అవకాశాన్ని వదిలేసుకుంటావా, అది నీ ఇష్టం. రేపు ASO assistant statistical ఆఫీసర్లు వస్తాయి, CDPO, ఇది మనకున్నటువంటి మహిళా సంక్షేమ శాఖలో కూడా చక్కగా పోస్టులు ఉన్నాయి. ఇవి కాకుండా డిపార్ట్మెంట్ నుంచి నంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ అనేది విడుదలవుతాయి. ఏమంటే ప్రతిదీ విడుదలవుతుంది, కానీ పోస్టులు చెప్పాను కదా భారీగా ఉండవు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొంచెం కొంచెమే ఉంటాయి. కాబట్టి మనం ఏది ఏమైనా కానీ నేను సాధించాలి సార్. చాలామందికి ఆశ ఉంటుంది, సాధించాలనుకుంటారు, కానీ వాళ్ళు హార్డ్ వర్క్ చేయలేరు, హార్డ్ వర్క్ చేయలేరు. ఈరోజు ఒక గవర్నమెంట్ జాబ్ సాధించాలంటే హార్డ్ వర్క్ మెయిన్ అండి. హార్డ్ వర్క్ చేయగలిగిన వాళ్ళకి మాత్రమే గవర్నమెంట్ జాబ్ అనేది వరిస్తుంది. హార్డ్ వర్క్ చేయకపోతే మనకి జాబ్ రావడం చాలా కష్టం. కాబట్టి గుర్తుపెట్టుకోండి. నాకు చాలామంది మెసేజ్ పెడుతూ ఉంటారు, సార్ ఇంకా నాకు రాదేమోలే. సో నువ్వు ఎప్పుడైతే నిరుత్సాహంతో ఉంటావో, నీకు రాదేమోలే అని నీ యొక్క మైండ్ సెట్ నెగిటివ్లో ఉందో, నువ్వు పోటీ పరీక్షలకు అర్హులు కాదు అసలు. ఫస్ట్ చెప్పాలంటే అసలు పోటీ పరీక్షలకే అర్హులు కాదు అని చాలా సీన్ అర్థమైపోతుంది. ఎప్పుడైనా పోటీ పరీక్షల అభ్యర్థులు అంటే జాబ్ సాధించే వరకు కూడా వదిలిపెట్టరు. పోటీ పరీక్షలకు ఉన్నటువంటి గుణం అలాంటిది. మీరు కావాలంటే UPSC civils కానీ సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ మీరు చూడండి, వాళ్ళు బ్యాంక్ జాబ్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు బ్యాంక్ ఉద్యోగం సాధించే వరకు వదిలిపెట్టరు. అలాగే గవర్నమెంట్ జాబ్ ఏంటంటే జాబ్ సాధించే వరకు కూడా వదిలిపెట్టకూడదు. ఒక దృఢమైనటువంటి సంకల్పాన్ని, నిశ్చితను కలిగినటువంటి వాళ్ళకి మాత్రమే జాబ్స్ అనేది ఖచ్చితంగా వాళ్ళకి.